నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మనకి వృషభ రాశి కిందకొస్తాయి. ఈరోజు మరీ ముఖ్యంగా మనం వృషభ రాశి కోసం తెలుసుకోవాల్సింది ఏంటంటే శని భగవాను యొక్క ఆశీర్వాదం, అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి వృషభ రాశి వారికి ఇవ్వడం జరుగుతుంది. మనకందరికీ తెలిసిందే, ఈ మార్చి 29వ తారీఖుని ఈ శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా శని భగవాన్ని న్యాయదేవుడు అంటాం. అంటే కష్టపడి పనిచేసేవాళ్ళు, న్యాయంగా ధర్మంగా ఉన్న వాళ్ళకి శని భగవానుడి తాలూకా ఫలితాలు ఇంకా ఎక్కువగా, ఇంకా కొన్ని రెట్లు ఇస్తాడు. అలాగే అన్యాయం, అక్రమం చేసే వాళ్ళకి కూడా వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళ ఫలితాలను కూడా భగవంతుడు నిర్దేశిస్తాడని చెప్పేసి మనకు అందరికీ తెలిసిందే. మరి మనకి ఈ ద్వాదశ రాశులు అందరికన్నా కూడా మనకి ఎప్పుడైతే మీనరాశిలోకి శని భగవానుడు వెళ్తున్నాడు, ఈ ద్వాదశ రాశుల్లో మరీ ముఖ్యంగా 3 రాశులు అంటే వృషభ రాశి, తులారాశి, అలాగే మిథున రాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దీనివల్ల మన జీవితంలోని అమోఘమైనటువంటి ఫలితాలను మనం ఆశించవచ్చు. ఎందుకంటే మనకి ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్పు, అలాగే వివాహ సంబంధాలు, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అన్నీ కూడా ఆర్థిక ప్రయోజనాలు, ఆరోగ్యం బాగుండడం అన్నీ కూడా మనకి సకల సదుపాయాలతో పాటుగా మన జీవితంలో మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా చక్కగా జరిగేటట్టు ఆ శని భగవానుడి తాలూకా ఆశీర్వాదం మన వృషభ రాశి వాళ్ళ మీద ఉంటుంది. ఈరోజు మన వృషభ రాశి వాళ్ళకి ఏ ఏ జరగబోతున్నాయి, ఆ శని భగవానుడి తాలూకా ఆశీర్వాదంతో మనకి ఈ మార్చి 28, 29వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఎలా జరగబోతుంది, ఎందుకంటే మనకి నక్షత్రాల ప్రకారంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి, అలాగే రోహిణి నక్షత్రం వాళ్ళకి, అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా నక్షత్రాల పరంగా అలాగే పాదాల పరంగా కూడా వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, వ్యాపార రంగంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా మీరు పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇది మన ఈ 2025లో పూర్తిగా మన జీవితం అనేది ఎలా ఉండబోతుంది, ఏంటి మన పనులు అనేవి ఎలా జరగబోతున్నాయి అనేది అన్నీ కూడా చాలా స్పష్టంగా మనకి ఈ వీడియోలోనే తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనకి మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, వీటి వల్ల కూడా మన జీవితంలో మనం ఇబ్బందులు దేని వల్ల పడుతున్నాం, ఈ ఇబ్బందుల నుంచి బయటపడడం ఎలా, అలాగే మన కుటుంబాన్ని మనం రక్షించుకోవడం ఎలాగా, అంటే కొన్ని నరఘోష నుంచి, నరదిష్టి నుంచి కూడా వీటి నుంచి కూడా మనం మన కుటుంబాన్ని రక్షించుకొని, అలాగే మన శత్రువుల బారి నుంచి కూడా మన కుటుంబాన్ని రక్షించుకునేడానికి మార్గాలు ఇవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వరకు చూసుకున్నట్లయితే పిల్లలకి మరి చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎవరైతే ఇప్పుడు మార్చి నుంచి కూడా ఎగ్జామ్స్‌కి అటెంప్ట్ అవుతున్నారో, లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారో, అలాగనే జీవితంలోని పాపం మ్యారేజ్ సంబంధాల కోసం, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకైతే చాలా బాగా అటెంప్ట్ చేస్తారు పేపర్‌ని. అలాగే 100% మార్కులతో వాళ్ళు విజయం సాధించే విధంగా ఉంటుంది. అంటే ఎవరు ఎంత కష్టపడుతున్నారు, ఆ కష్టానికి విజయం ఈ శని భగవానుడు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అలాగే దీనికి తోడుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మంచి సంబంధాలు సెట్ అవ్వడం కానీ, ఈ సంవత్సరంలోనే వివాహం జరగడం కానీ, అలాగే ఈ ఉద్యోగ అవకాశాల కోసం అది గవర్నమెంట్ ఉద్యోగమా, ప్రైవేట్ రంగంలో ఉద్యోగమా, దేనికైనా సరే వాళ్ళు ఏదైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఏదైతే పాపం కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి మార్చి 28వ తారీఖు నుంచి కూడా వాళ్ళ జీవితంలో అంటే మనకి ఎక్స్పెక్ట్ చెయ్యం కొన్ని కొన్ని ఏంటి అసలు ఒక్కొక్కసారి మనం నమ్మలేకపోతాం. అంటే నేను అంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని అటెంప్ట్ చేశాను, నాకే జాబ్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి అంత ఆశ్చర్యానికి లోనైపోతారన్నమాట. అంత అద్భుతంగా మనకి జీవితంలోని ఉద్యోగం రావడం కానీ, వివాహ సంబంధాలు కుదరడం కానీ, మనం పేపర్ అటెంప్ట్ చేసి మనం అనుకునేటువంటి మార్కుల కన్నా ఇంకా ఎక్కువ మార్కులు రావడానికి కూడా భగవంతుడు మనకి అంటే మనం కష్టపడుతున్నాం కానీ మనం ఎక్స్పెక్ట్ చేయం. ఏమో నేను తప్పులు రాసి ఉంటానులే, నేను ఒక 75 మార్కులకే నాకు 100 మార్కులకి నేను 70 మార్కులకి అటెంప్ట్ చేస్తే ఉంటాను, నేను సరిగ్గా రాయలేకపోయాను, ఇలా బాధపడే వారికి కూడా ఆ ధైర్యాన్ని, ఆ భగవంతుడు ఆ ధైర్యాన్ని ఇవ్వడం కానీ, అలాగే ఆ పేపర్ అటెంప్ట్ చేసేటప్పుడు కూడా మంచి తెలివితేటలను ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా శని భగవానుడి తాలూకా ఆశీస్సులు అనేవి పిల్లల మీద ఎప్పుడు కూడా ఉంటాయండి. అలాగే మనం ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైన ప్రయోజనాలు. అలాగే మరి ముఖ్యంగా నూనె వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ, ఐరన్ బిజినెస్లు చేస్తున్న వారు కానీ, అలాగే క్లాత్ బిజినెస్ చేస్తున్న వారు, అలాగే లోహ అంటే రాగి, ఇత్తడి, స్టీలు, బంగారం, ఇలా ఇనుము, ఇలా వ్యాపారాలు చేస్తున్న వారు కానీ, కిరాణా బిజినెస్లు చేస్తున్న వారు కానీ, అలాగే మెడికల్ బిజినెస్లు చేస్తున్న వారు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికైతే మాత్రం 2025 మార్చి నుంచి కూడా అంటే ఇప్పటిదాకా కూడా కొంచెం డిస్టర్బెన్స్, బిజినెస్లో చిన్న డిస్టర్బెన్స్ అనేది చూసాం. అంటే మనకు వస్తుంది రాబడి, కానీ ఆ రాబడి దాకా ఖర్చులు అయిపోతున్నాయి. అసలు మనం ఇవ్వాల్సిన పేమెంట్లు ఎక్కువగా ఉండడం, మనకు ఖర్చులంతా కూడా మెయింటెనెన్స్కే రావడం అనేది మనం చూస్తున్నాం. కానీ ఇక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మనం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రోహిణి నక్షత్రాలు కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వడం, చాలా అద్భుతంగా బిజినెస్ అనేది మనం ఊహించం. మనం బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కానీ, లేదంటే ఇంకా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ, అలాగే మన ఖర్చులకి ఏవైతే ఉన్నాయో ఆ ఖర్చులను దాటి ఇంకా సంపాదించుకోవడం కానీ, అలాగే వాహనాలు కొనుక్కోవడం కానీ, లేదంటే గృహం కొనుక్కోవడం గానీ, స్థలం కొనుక్కోవడం గానీ, ఇవన్నీ కూడా రోహిణి నక్షత్రం వాళ్ళు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మంచి ఉద్యోగాలు సాధించుకోవడానికి, అలాగే మరి ముఖ్యంగా ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కూడా చాలా బావుంటుంది. ఎందుకంటే మరి ముఖ్యంగా స్త్రీలకి 35-40 సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి స్త్రీలకి చాలా అనారోగ్య సమస్యలనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆ శని భగవానుడి దయ వల్ల ఈ అనారోగ్యం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మనశ్శాంతి అండి. మెయిన్ కావాల్సింది. మిగతా డబ్బు మనకు కావాలంటే సంపాదించుకోగలం. లేదంటే ఎప్పుడు కూడా మనకి మెంటల్ టెన్షన్ లాగా ఏదో ఒకటి ఎవరో ఒకరు ఏదో ఒకటి మాటలతో మనసు గుచ్చేటువంటి మాటలతో బాధ పెట్టేవారు చాలామంది ఉంటుంటారు. మనకి మనశ్శాంతి అనేది లేకుండా ఉంటా ఉంటది. అలాంటి వారికి మెయిన్ మనశ్శాంతి అనేది దొరకడం, ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుడిని పూజించుకోవడం, ఆరాధించుకోవడం, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా మనం దీప, ధూప నైవేద్యాలు ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటుంటాం. అలాగే మన జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలనేవి వస్తుంటాయి, పోతుంటాయి, బాధలు ఎక్కువ పడుతుంటాం. అయినా సరే మనకు మనశ్శాంతి అనేది కొరవడుతుంటది. అలాంటప్పుడు మనకి ఈ మార్చి నుంచి కూడా ముఖ్యంగా స్త్రీలకి మనశ్శాంతంగా ప్రతి విషయంలో కూడా ఇటు భర్త విషయంలో అవ్వచ్చు, ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, వాళ్ళ కెరీర్ విషయంలో అవ్వచ్చు, వివాహ సంబంధాల కోసం అవ్వచ్చు, అన్నీ కూడా జరిగి వాళ్ళ ఇంట్లో పనులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా జరగడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు కూడా పర్వాలేదు, మాకు ఆ భగవంతుడు కరుణించాడు, మా పనులన్నీ కూడా ముందుకు సాగుతున్నాయని చెప్పి మనశ్శాంతిగా ఫీల్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది స్త్రీలకి. అలాగే ఏదైతే పాపం భర్త ఆరోగ్యం కోసం ఇబ్బందులు పడుతున్నారో హాస్పిటల్స్ అని, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యల కోసం ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కూడా ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. అలాగే మనం మృగశిర నక్షత్రం వాళ్ళు కూడా బిజినెస్ అనేది చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. చాలా అద్భుతంగా మృగశిర నక్షత్రం వాళ్ళు రైస్ బిజినెస్ చేస్తున్న వారి గారికి అయితే ఇంకా చాలా బావుంటుంది. అలాగే సిమెంట్ రంగంలో సిమెంట్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కానీ, టెక్స్‌టైల్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానీ చాలా అద్భుతమైనటువంటి లాభాలనేవి మనం ఆర్జించే అవకాశం ఉంది వృషభ రాశి వాళ్ళకి. అలాగే మరి ముఖ్యంగా పేపర్ మిల్లులు గాని, లేదంటే పేపర్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, పుస్తకాలు వ్యాపారాలు చేస్తున్న వారికైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇలా మనం ప్రతి విషయంలో కూడా చూసుకుంటూ వెళ్తే మాత్రం వృషభ రాశి వాళ్ళకి అన్ని వ్యాపార రంగాల్లో ఉన్న వారికి కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇవ్వడంతో పాటుగా మంచి భవిష్యత్తు, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడంగా, అలాగే ఆరోగ్యాలన్నీ కూడా బాగుండేటట్టు, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే, ఆ డిస్టర్బెన్స్ అంతా కూడా తగ్గి ఒక సామరస్యకమైనటువంటి వాతావరణం, ఇల్లంతా కూడా కుటుంబం అంతా కూడా ప్రశాంతమైనటువంటి జీవనం అనేది కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంది. మనం ముందుగా మాట్లాడుకునేటట్టుగా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అనేక రకమైనటువంటి అనర్థాలు వస్తాయని చెప్పి మనం ముందుగా మాట్లాడుకున్నాం. దానివల్ల మీరు ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉన్నంత సేపు కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకుంటూ ఉండండి. ఒకవేళ ఫ్యామిలీ అందరికీ అవ్వకపోతే ఇంట్లో కొంచెం ఎవరైతే భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, ఎవరైనా సరే ఒకళ్ళైనా వెళ్ళి ఇంట్లో అందరి పేరు మీద కూడా అభిషేకం చేయించుకోవడం కానీ, మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు జపం చేసుకున్నా సరే చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటది. అలాగే మీకు ఇంకా అవకాశం ఉంది, మాకు సమయం ఉంది అనుకునేసరికల్లా ఒక తీపి పదార్థం లాగా అంటే ఒక జిలేబీ గాని, లేదంటే చిన్న తీపి బూంది గాని, ఏదైనా ఒక పావు కేజీ గాని, అర కేజీ గాని గుడికి తీసుకెళ్ళి కొంచెం నైవేద్యంగా భగవంతుడికి పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు ప్రసాదం కింద పంచిపెట్టినట్లయినా సరే, అంటే కొంతమందికి మీరు నోరు తీపి చేయడం వల్ల మన కుటుంబంలోని శాంతి కలుగుతుంది. అలాగే ప్రయోజనాలు, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం, నా గుడికొచ్చారు, అందరికీ ప్రసాదం పంచిపెడుతున్నారు అనే భగవంతుని ఆశీర్వాదం కూడా మన కుటుంబం మీద ఎప్పుడూ కూడా ఉంటుంటది. అలాగే నేను చాలా మందికి చెప్తుంటాను, మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నప్పుడు ప్రసాదాలు తీసుకెళ్తా ఉండండి. అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా కొంచెం హనుమంతునికి ప్రసాదం కింద పెట్టి పూజారికి మళ్ళీ తీసుకొని అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మీరు ప్రసాదాలు పంచిపెట్టినట్లయితే మాత్రం వాళ్ళందరి తాలూకా ఆశీర్వాదం కూడా మీ కుటుంబం మీద ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఏమైనా నరఘోష, నరదిష్టి, లేదంటే జలసి అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబంలోని సుఖ సంతోషాలతో కలిగి ఉండే అవకాశం కూడా ఉంది. మన పనులన్నీ కూడా అంటే ఇప్పుడు దాకా చాలా పనులు అనేవి స్టక్ అయిపోతున్నాయి. ఏదో రకమైన డిస్టర్బెన్స్, ఆ డిస్టర్బెన్స్ మనం ఒకరికి చెప్పుకోగలము, ఒకరికి చెప్పుకోలేము. అది మరి కొన్ని కొంతమంది మనుషుల్లోనే పెట్టుకుంటారు. ఆ డిస్టర్బెన్స్ అనేది కూడా తొలగిపోయి మనం అనుకునే పనులన్నీ కూడా సక్రమంగా జరిగే అవకాశం ఉంది. చాలా సంతోషకరమైనటువంటి కుటుంబం, సంతోషకరమైనటువంటి జీవితం అనేది మనకి 2025 మార్చి నుంచి కూడా వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.